గౌతమ్ భోజనం మధ్యలోనే చెయ్యి కడుక్కుని పక్కకు వచ్చేస్తాడు. మహాలక్ష్మి గౌతమ్ వెనకే వచ్చి ఏమైంది గౌతమ్ అని అడుగుతూ ఉంటుంది. కడుపు నిండిపోయింది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఎందుకంత కోపం అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాన్నని నన్ను వదిలేసి వచ్చి నువ్వు ఇక్కడే నువ్వు ఏం సాధించావు? నువ్వు డెసిషన్ మేకర్వి అన్నావు, ఆస్తంతా నాదే అన్నావు, నీ వాల్యూ ఈ ఇంట్లో జీరో అని నాకు ఈ 2 రోజుల్లోనే అర్థమైపోయింది అని గౌతమ్ అంటాడు. 2 లక్షల విషయంలో సీత నన్ను కుర్చీలో కూర్చోబెట్టి కొరడాతో కొట్టింది. ఈరోజు ఆ రామ్ సీతను ఆఫీస్కి తీసుకెళ్తా అంటే సరే అన్నావు, ఇందుకేనా నువ్వు ఈ ఇంటికొచ్చి ఇక్కడ ఉంటుంది అని గౌతమ్ అడుగుతూ ఉంటే అనవసరంగా ఆవేశపడకు గౌతమ్, సీత ఈ ఇంటికి రాకముందు వరకు నేను మకుటం లేని మహారాణిని, నేను చెప్పిందే వేదం అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే మరి ఇప్పుడేమైంది అని గౌతమ్ అడుగుతుంటాడు. టైం కాస్త బ్యాడ్ అయ్యింది, మధ్యలో సుమతి వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సుమతిని లేపేశాను కదా, ఈ సీతను కూడా లేపేస్తే ఒక పని అయిపోతుంది అని గౌతమ్ అంటూ ఉంటాడు. అనవసరంగా కంగారు పడకు గౌతమ్, గోటితో పోయేదానికి గొడ్డల దాకా ఎందుకు అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఈ సీత కూడా జాతర చేసేయాలి అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఆవేశపడకు గౌతమ్, సుమతి జాతరలో బలి పశువు లాంటిది, కానీ ఈ సీత జాతరలో అమ్మవారి లాంటిది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు అనవసరంగా సీతకు ఎక్కువ బిల్డప్ ఇస్తున్నావు అని గౌతమ్ అంటూ ఉంటాడు. సీత చేతిలో దెబ్బ తిన్నాను కాబట్టి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నువ్వు ఏదో ప్లాన్ చేసి అది దెబ్బ కొట్టిందనుకో, నువ్వు డైరెక్ట్గా సీతకు దొరికిపోతావు, నీతో పాటు నేను కూడా దొరికిపోతాను, ఇద్దరికి ఈ ఇంట్లో స్థానం ఉండదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అనవసరంగా సీత విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు, నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే సీతకు హారతిచ్చి బొట్టు పెట్టి ఆఫీస్కి సాగనంపుతావా అని గౌతమ్ అడుగుతుంటాడు. అది రేపు ఆఫీస్కి వెళ్ళదు, దాని సంగతి నేను చూసుకుంటానని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి సీతకు నువ్వు జాతర చేస్తున్నావా అని చెప్పి గౌతమ్ అడుగుతుంటాడు. నా లెవెల్ వేరేలా ఉంటుంది, చూస్తావు కదా రేపు ఏం జరుగుతుందో అని మహాలక్ష్మి గౌతమ్తో అంటుంది. ఇక సీత బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాత రామ్ చేతులు పట్టుకుని గిరగిరా తిప్పుతూ ఉంటుంది. ఎందుకు సీత ఎంత సంతోషం, చేతులు వదులు సీత అని రామ్ అంటూ ఉంటాడు. నా కాళ్ళు గాల్లో ఎగురుతున్నాయి మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఎందుకు సీత అని రామ్ అడుగుతుంటాడు. నువ్వు నన్ను ఆఫీస్కి తీసుకెళ్తా అన్నావు, రేపటి నుంచి మనిద్దరం ఇంట్లో ఆఫీస్లో కలిసి ఉండొచ్చు మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఆఫీస్ అంటే ఇల్లులా కాదు సీత అని రామ్ అంటూ ఉంటాడు. నాకు తెలుసు మామ, ఇంట్లో బంధుత్వం ఉంటుంది, ఆఫీస్లో బాధ్యత ఉంటుంది. సుమతి అత్తమ్మల ఇంటిని మేనేజ్ చేస్తూ ఆఫీస్లో పనులన్నీ బాధ్యతగా స్వీకరిస్తూ మంచి పేరు తెచ్చుకుంటాను అని సీత చెప్తూ ఉంటుంది. అత్తమ్మ కోరిక నిలబెడతాను, అత్తమ్మ నేను గొప్పదాన్ని అవ్వాలని చెప్పేది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నీకు మా అమ్మ అంటే ఎందుకు సీత అంత ఇష్టం అని రామ్ అడుగుతుంటాడు. ఎందుకంటే మామ, ఆవిడ నీకు అమ్మ అయితే నాకు మేనత్త, మా ఇద్దరి మధ్య అంతకు మించిన బంధం ఉంది, ఒక స్నేహితురల్లా అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నిజమే సీత, నువ్వు అమ్మకు చాలా దగ్గరగా ఉన్నావు, నేనే అమ్మను అపార్థం చేసుకుని అమ్మకు దూరంగా ఉన్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. గడిచిపోయిన కాలం ఎలాగో తిరిగి రాదు మామ, నువ్వు నాతో ఉంటే అత్తమ్మతో ఉన్నట్టే అని చెప్పి సీత చెప్తూ ఉంటే ఇక రామ్ సీతను హగ్ చేసుకుంటాడు. నువ్వు చెప్పింది నిజమే సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు.
సీత, మా అమ్మ మంచి భార్య అయింది, మంచి అమ్మాయింది, నువ్వు కూడా అలాగే ఎప్పుడు నాతో ఉంటావా సీత అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. మనిద్దరం కలిసి ఉండాలని అత్తమ్మ మన చేత పూజ చేపించింది అని సీత చెప్పడంతో రామ్ సీతతో రోజు సుమతి దీపం పెట్టించడాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మనిద్దరం కలిసి ఉండాలని అత్తమ్మ కోరిక నెరవేరుతుంది మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అవును సీత, నేను ఎన్ని కష్టాలు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నిన్ను వదిలిపెట్టను సీత, అమ్మ కోరిక అలాగైనా నెరవేరుతుంది, అప్పుడే అమ్మ ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది అని రామ్ సీతను దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటాడు. ఇక మరోవైపు ముఖర్జీ గారు వాళ్ళ వైఫ్ కూర్చుని ఉంటారు. అప్పుడే ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో ఎవరో ఫోన్ చూడు అని చెప్పి వాళ్ళ వైఫ్కి చెప్తూ ఉంటాడు. ఇంకెవరండి ఈ టైంలో ఫోన్ చేసేది, మిథుననే అని చెప్పి వాళ్ళ వైపు చెప్తూ ఉంటుంది. లిఫ్ట్ చేసి చూడు అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే, మిథున ఎలా చదువుతున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా చదవటం ఏంటమ్మా, ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి, రేపు మీరిద్దరూ ఇటు వచ్చేసేయండి, చక్కగా యూరోప్ ట్రిప్ వెళ్ళిపోదాం అని మిథున చెప్తూ ఉంటుంది. ఇదిగో మీ డాడీకి ఫోన్ ఇస్తున్నాను మాట్లాడని చెప్పి ముఖర్జీ గారి వైఫ్ ఫోన్ని ముఖర్జీ గారికి ఇస్తుంది. మిథున ఎలా ఉన్నావమ్మా, ఎప్పుడు వస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను నీ పైన అలిగాను డాడీ అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. యూరోప్ ట్రిప్ గురించే కదా, ఈసారి తప్పకుండా వెళ్దామమ్మా, ప్రస్తుతానికి నీకు ఫ్లైట్ బుక్ చేశాను, రేపు ఇంటికి వచ్చేయి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే ఓకే డాడీ అని చెప్పి మిథున ఫోన్ కట్ చేస్తుంది. ఏమందండి మిథున వస్తుందంట అని వాళ్ళ వైఫ్ అడుగుతుంటే వస్తుంది అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మిథున రాగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దామండి అని వాళ్ళ వైఫ్ చెప్తూ ఉంటే అందుకే అది ఇండియాకి రానంటుంది అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఒక్కగానొక కూతురు, మన సరదాలు మనకుంటాయి కదండి అని వైఫ్ అంటూ ఉంటుంది. అవును, మిథునకి ఎలాంటి సంబంధం చూడాలనుకుంటున్నారు అని ముఖర్జీ గారు భార్య అడుగుతూ ఉంటే రామ్ లేడు అని చెప్పి ముఖర్జీ గారు అంటూ ఉంటారు. రామ్ ఎవరండి అని ముఖర్జీ గారి వైఫ్ అడుగుతూ ఉంటే అదేనే మన బిజినెస్ పార్ట్నర్ జనార్దన్ గారు అబ్బాయి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఆ అబ్బాయికి పెళ్ళైపోయింది కదండి అని ముఖర్జీ గారి వైఫ్ అంటూ ఉంటుంది. ఆ అబ్బాయికి పెళ్ళైపోయింది, సీత లాంటి మంచి అమ్మాయి భారీగా వచ్చింది, రామ్ లాంటి మంచి అబ్బాయిని మన మిథునకు భర్తగా చూడాలి అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. అలాంటి మంచి పద్ధతి గల అబ్బాయి మనకి దొరకాలంటే మనం ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలండి అని చెప్పి వాళ్ళ వైపు చెప్తూ ఉంటుంది. చూద్దాం ఆ భగవంతుడు మన మిథునకు ఎలాంటి అబ్బాయిని రాసిపెట్టాడు అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. ఇక జనార్దన్ వాళ్ళంతా హాల్లో కూర్చుని ఉంటారు. అప్పుడే రామ్ సీత ఆఫీస్కి బయలుదేరి కిందకి వస్తూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళు కోపంగా రాము వైపు చూస్తూ ఉంటారు. ఇక రామ్ సీత నడిచి వస్తూ ఉంటే అబ్బా ఎంత బాగున్నారో మీ జంట అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. డాడ్, నేను సీత ఈ రోజు నుంచి ఆఫీస్కి వెళ్తామని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఈ రోజు నుంచి ఆఫీస్ బాధ్యత మీరిద్దరే చూసుకోండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆఫీస్లో కష్టపడి పనిచేసి ఆఫీస్ని పై స్థాయికి తీసుకెళ్తాం మామయ్య అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
వెళ్ళొస్తాం అత్తయ్య అని సీత చెప్తూ ఉంటే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వాళ్ళతో చెప్పడం కచల్లై వెళ్ళి ఎదుర్రా అని చలపతి చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఎదురు వెళ్ళబోతూ ఉంటే అప్పుడే పోలీసు వాళ్ళు వస్తారు. ఇదేంటి మహా ఎదురు వెళ్దామంటే పోలీసు వాళ్ళు ఎదురొచ్చారు అని చెప్పి చలపతి అంటాడు. ఏంటి ఎస్ఐ గారు ఇలా వచ్చారు, సీతకి ఇంకా బెయిల్ ఉంది కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నేను పాత కేసు గురించి వచ్చాను అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. పాత కేసా దేని గురించి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ కారు లోయలో పట్టడానికి కారణం ఎవరో తెలిసింది మేడం అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఎవరండి అని చెప్పి కుటుంబ సభ్యులంతా అడుగుతూ ఉంటే కానిస్టేబుల్స్ వాడిని తీసుకురండి అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తాడు. ఇక దాంతో మెకానిక్ని లోపలికి పంపిస్తారు. వీడే మహాలక్ష్మి మేడం కారు బ్రేకులు తీశాడు, అందువల్లే బ్రేకులు పడక కారు లోయలో పడింది అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే మా పిన్నిని చంపాలని చూస్తావా, నీ సంగతి చెప్తాము అని గౌతమ్ రామ్ ఇద్దరు కలిసి కారు మెకానిక్ని కొడుతూ ఉంటారు. మిస్టర్ రామ్ ఒక్క నిమిషం ఆగు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. బ్రేకులు తీసింది ఇతనైనా తీపిచ్చింది మాత్రం వేరే వాళ్ళు అని సిఐ త్రిలోక్ చెప్తాడు. అంటే మహాని ఎవరో కావాలని చంపించాలని చూస్తున్నారా అని అర్చన అంటూ ఉంటుంది. మహావదన్ను ఎవరు చంపాలనుకున్నారో చెప్పండి అని గిరి అడుగుతుంటాడు. మహాలక్ష్మి మేడంని చంపాలనుకుంది మీ ఇంట్లో వాళ్ళే అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో వల్ల మహాకి మా ఇంట్లోనే శత్రువులు ఉన్నారా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. ఎవరో చెప్పండి సిఐ గారు అని చెప్పి రామ్ అంటాడు. మీ భార్య సీత అని సిఐ త్రిలోక్ చెప్పడంతో ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను మహాలక్ష్మి అతన్ని చంపించడం ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. ఆధారాలతో సహా దొరికిపోయావు సీత, ఇప్పుడేం చేయలేవు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయి సిఐ గారు అని గిరి అంటూ ఉంటాడు. ఏ ఫోన్ తీరా, నీ ఫోన్లో ఆ వీడియో చూపించు అని చెప్పి సిఐ త్రిలోక్ మెకానిక్ని అడుగుతూ ఉంటాడు. ఇక మెకానిక్ తన ఫోన్లో ఉన్న వీడియోని ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాడు. అందులో సీత మెకానిక్కి డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమంటారు సీత గారు అని చెప్పి సిఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. ఆ గుర్తొచ్చింది, ఇంతకు ముందు వీడు కష్టాల్లో ఉన్నాను, డబ్బు కావాలంటే నేనే సహాయం చేశాను అని సీత చెప్తూ ఉంటుంది. ఇప్పటి వరకు వీడెవరో తెలియదన్నావు, ఇప్పుడు వీడికి డబ్బు సాయం చేశా అంటున్నావు అని సీఏ త్రిలోక్ అంటూ ఉంటాడు. నిజం చెప్తున్నాను, వాడిని నేను అప్పుడే మొదటిసారి చూడడం, వాడికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను మహాలక్ష్మి అత్తయ్యని చంపించడం ఏంటి, అయినా మహాలక్ష్మి అత్తయ్యకు నాకు ఏదో చిన్న చిన్న గొడవలు ఉన్నాయి కానీ చంపుకునేంత గొడవలు లేవని సీత చెప్తూ ఉంటుంది. సీత, నీకు అడ్డు వస్తే ఎవరినైనా చంపేస్తావా? అప్పుడు సుమతి వదిన చంపాలని చూసావు, ఇప్పుడు మహావదిని చంపాలని చూసావా అని గిరి అర్చన అంటూ ఉంటారు. వీడు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నిజం చెప్పరా నిజం చెప్పు అని సీత మెకానిక్ దగ్గరికి వెళ్ళి మెకానిక్ చెంపలు పగలగొడుతూ ఉంటుంది. సీత ఆగు, మా పిన్నిని నా ముందే ఎన్నోసార్లు దూషించావు, అలాంటిది ఇప్పుడు నువ్వు తప్పు చేయలేదంటే నేను ఎలా నమ్ముతాను? నీకు అడ్డుగా ఉంటే ఎవరినైనా చంపేస్తావు సీత అని రాము అడుగుతూ ఉంటే సీత అసలు రాము వైపు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి రాము నువ్వు మాట్లాడేది, సీతమ్మపై నమ్మకం ఉంచుకోవాలి కానీ ఇలా నువ్వే నమ్మకం లేకుండా మాట్లాడితే ఎలా? సీతమ్మ ఎలాంటిదో నీకు తెలీదా అని చలపతి అంటూ ఉంటాడు. ఏం చేయమంటారు మామయ్య, సీతను మీ అందరికంటే ఎక్కువగా నేనే నమ్మాను అని రామ్ చెప్తూ ఉంటాడు. అయితే సీతను అరెస్ట్ చేయమంటారా అని చెప్పి సిఐ త్రిలోక్ రామ్ని అడుగుతుంటాడు. వద్దు సిఐ గారు, సీత మా ఇంటి కోడలు, సీతని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పరువు పోతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఇంట్లో ఉంటే మీలాంటి వాళ్ళు ప్రాణాలు పోతాయని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. సీత సంగతి నేను చూసుకుంటాను, మీరు వెళ్ళరండి అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో సిఐ త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మొన్న 2 లక్షల దగ్గర నన్ను కుర్చీలో కూర్చోబెట్టి కట్టి పడేసింది, కొరడాలతో కొట్టింది. ఇప్పుడు సీత మా పిన్నిని చంపాలని చూసింది. ఇలాంటి సీతకు మీరు ఎలాంటి శిక్ష వేస్తారు అని చెప్పి గౌతమ్ అందరినీ నిలదీస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.